ఓం శాంతి. సంపూర్ణ నిర్వికారులుగా ఎలా తయారవుతారు? సంపూర్ణ నిర్వికారి డబల్ అహింసక స్థితి మనకు పవిత్రతా బలం ద్వారానే వస్తుంది. బాబా మనకు ఒక్కొక్క బలాన్ని ఇచ్చారు. పవిత్రతా బలము మనల్ని నిర్వికారులుగా చేస్తుంది. పవిత్రతా బలము మనల్ని డబల్ అహింసకులుగా తయారు చేస్తుంది. ఎందుకంటే బాబా పవిత్రత యొక్క సూక్ష్మ రహస్యాన్ని మనకు చెప్పారు. అనేక అవ్యక్త మురళీలలో చాలా లోతుగా చెప్పారు. ఆ సూక్ష్మతను ఎంతగా సహజంగా అర్థం చేసుకుంటూ తమ జీవితంలో ధారణ చేస్తూ పోతారో అప్పుడు సంపూర్ణ నిర్వికారులుగా మరియు డబల్ అహింసకులుగా సహజంగానే తయారైపోతారు. కావున ఈ పవిత్రతా శక్తే మనకు ఈ ప్రాప్తిని భవిష్యత్తులో ప్రాప్తింపజేస్తుంది. పవిత్రత యొక్క సూక్ష్మత ఏమిటి? కేవలం బ్రహ్మచర్య వ్రతాన్ని పాలన చేయడం పవిత్రత అని అనిపించుకోదు. పవిత్రత యొక్క విస్తీర్ణం చాలా ఉంది. సత్యత, సంపూర్ణ సత్యత కూడా పవిత్రత అనబడుతుంది. నమ్మకస్తునిగా ఉండడం, ఆజ్ఞాకారిగా ఉండడం కూడా పవిత్రత అనబడుతుంది. సత్యత జత జతలో రాయల్టీ కూడా పవిత్రతని అనబడుతుంది. ఈ రాయల్టీ మన జీవితంలో రావడం కూడా పవిత్రతలో ఒక భాగమే. ఈ యోగ్యతలన్నీ ఈ సంగమయుగంలోనే మనలో వికసింపజేసుకోవాలి. ఓం శాంతి.